బెట్టింగ్ యాప్ల మీద తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. అందుకే వివిధ రంగాలకు చెందినటువంటి సెలబ్రిటీల మీద కేసులు పెట్టి విచారించి జైలుకు పంపడానికి కూడా సిద్ధమవుతున్నట్లుగా కనిపిస్తుంది. బెట్టింగ్ యాప్లతో ముఖ్యంగా యువత జీవితాలు కూడా నాశనం చేసుకుంటున్నారు. క్రికెటర్లు, యాంకర్లు, సినీ సెలబ్రిటీలు వీళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్ల మీద ప్రచారం చేస్తుండడం, వాళ్ళంతా తాము అభిమానించే వాళ్ళు కావడంతోనే సహజంగానే యువత అంతా కూడా అటువైపు ఆకర్షణకు గురవుతూ ఉంటారు. అది మనకందరికీ కూడా తెలిసిన విషయమే. సహజ విధ్వంసానికి కారణమయ్యే బెట్టింగ్, సమాజ విధ్వంసానికి కారణమయ్యే బెట్టింగ్ యాప్లను కూకటి వేలతో సహా పెకిలించాల్సిన అవసరం కూడా ఉంది. దీని మీద ఎవరో ఒకరు నడుమైతే బిగించాలా? ఆ నడుం బిగించాల్సిన అవసరాన్ని Telangana RTC MD senior IPS అధికారి సజ్జనార్ గారు గుర్తించినట్టుగా ఉన్నాడు. దీంతోనే మొదట ఆయన హెచ్చరికలతో ప్రారంభించి ఆ తర్వాత కేసులుగా మారి ఇప్పుడు ఆ కేసులతో వేగంగా పావులు కూడా కదుపుతున్నాడు. సజ్జనార్ గారి దెబ్బతో సెలబ్రిటీల మీద కేసులు విచారణ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడిచిపోతుంది. ఇప్పుడు ఆ సెలబ్రిటీలంతా కూడా హైదరాబాద్ పంజాగుట్ట పిఎస్కి క్యూ కట్టాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఇంతవరకు బాగానే ఉంది. ఏపీలోని ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళల్లో సముద్రంలోకి చేపలు పట్టడానికి వెళ్తాడు. అతని పేరు లోకల్ బాయ్ నాని. తర్వాత బిగ్ బాస్ సెలబ్రిటీ టేస్టీ తేజ. వీళ్ళ మీద, వీళ్ళే కాదు ఇంకా కొంతమంది ఉన్నారు, తెలంగాణలో కేసులు నమోదు చేశారు. మంచి ఆశయం కోసం ఏపీ సర్కార్ ఎందుకు ముందుకు రాలేదన్న ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. తెలంగాణ గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకుంది. అదే బెట్టింగ్ యాప్ల మీద ఏపీ ప్రభుత్వం ఎందుకు సీరియస్గా తీసుకోవడం లేదు? తెలంగాణ మాదిరిగా ఏపీ ప్రభుత్వం కూడా బెట్టింగ్ యాప్ల మీద ప్రచారం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టాలన్న ఆలోచన ఎందుకు చేయడం లేదు? బెట్టింగ్ యాప్ల మీద ప్రచారం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టి ఎవరు నష్టపోకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది కదా. ఆ దిశగా కూటమి ప్రభుత్వం ఎందుకు ఆలోచించి ఉండడం లేదో మనకైతే అర్థం కావడం లేదు. అలా ఆలోచించి ఉంటే అభినందనలు కూడా వచ్చేటివి కదా.